హలో అండి, hi, welcome to Prajwani Collections. ఈరోజు జాయ్స్ ట్రెండ్స్ నుంచి మన వీడియో ఫస్ట్ వీడియో అండి.
ఓకే.
ఈరోజు నేను శారీస్, టాప్స్ చూపించబోతున్నాను. లో కాస్ట్ నుంచి హై కాస్ట్ దాకా ఇప్పుడున్న శారీస్ నేను నా దగ్గర ఉన్న శారీస్ నేను చూపించబోతున్నాను. ఓకేనా?
ఓకే. ఇవన్నీ కూడా మనకి లో కాస్ట్ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఇవన్నీ కూడా మనకి లో కాస్ట్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
జార్జెట్ అండి.
జార్జెట్ శారీస్ అండి ఇవి.
ఓకే.
ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది blouse.
Okay. Daily wear purpose అయితే మీకు చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది మీకు. మొత్తం కూడా ఇలా ఫ్లోరల్ ప్యాటర్న్ అయితే వస్తుంది. దీనిలోనే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్నీ కూడా.
ఇందులోనే మనకి కలర్స్ ఉన్నాయి.
మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని మార్క్ చేసేసి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. మీకు సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా పడతాయి. సో దీనిలో ఇవి కలెక్షన్. ప్రైస్ ఎంత పడుతుందండి?
ప్రైస్ ఇవి వచ్చేసి 250 plus shipping.
250 plus shipping charges అనేవి ఎక్స్ట్రా అండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇవి కూడా జార్జెట్ అండి. జార్జెట్లోనే నెక్ కొంచెం హై కాస్ట్ ఇవి. చాలా స్మూత్ గా ఉంటాయి, దూది కన్నా మెత్తగా ఉంటాయి ఈ శారీస్.
చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. మొత్తం కూడా ఫ్లోరల్ బేస్ అయితే వస్తుంది.
శారీ మొత్తం ఇలా వస్తుంది,
శారీ మొత్తం కూడా అదే ప్రింట్ అనేది వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా ఉందండి. మనకి బ్లౌజ్ వచ్చేపటికి రెడ్ కలర్ వస్తుంది. Red colour with self work అయితే వస్తుందండి. పళ్ళు పాటు కూడా మీరు చూసారు కదా.
పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే, పళ్ళు కూడా సేమ్ అలానే వస్తుంది. జస్ట్ మీకు శారీ అంతా కూడా ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. జార్జెట్ ఫ్యాబ్రికే, ఇంకా హై క్వాలిటీ అనమాట. దీనిలోనే కలర్స్ కూడా చూసేద్దాము.
కలర్స్ కూడా ఉన్నాయి.
ఓకే, కలర్స్ అంటే మీకు మొత్తం కూడా డిఫరెంట్ డిజైన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి అన్నమాట. మీకు ఫ్లోరల్లో కావాలంటే ఫ్లోరల్లో, ఇలా డిజైన్లో కావాలంటే డిజైన్లో కూడా ఉంటాయి. సో మీకు ఏది కావాలన్నా కూడా హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. హ్యాపీగా ఇంటి దగ్గర ఉండి కూడా షాపింగ్ చేసుకోవచ్చు. సింగిల్ కూడా కొరియర్ అవైలబుల్గా ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా. సో నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇవి చాలా స్మూత్ ఉంటాయి. ఇవి కూడా గోల్డ్ డ్రాప్స్ వస్తాయి శారీ మొత్తం కూడా.
ఓకే,
కింద వచ్చేసి మనకి ఇలా రెయిన్బో లేస్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా మనకి మొత్తం బ్లౌజ్ మొత్తం కూడా ఇలా వర్క్ వచ్చేస్తుంది మనకి.
బ్లౌజ్ మొత్తం కూడా ఇలా వర్క్ అయితే వచ్చేస్తుంది, సీక్వెన్స్ వర్క్. ఆల్రెడీ మీకు అన్ని ఈ శారీస్ అంటే తెలిసిన వాళ్ళు ఎవరు ఉండరు, ఎందుకంటే ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ అనమాట ఇవి వర్క్ బ్లౌజెస్ ఇవన్నీ కూడా.
ట్రెండింగ్ శారీస్ ఇవి.
సో దీనిలో 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. వీటిలో చిన్న మీకు అయితే ఆఫర్ అయితే ఉందండి, ఫ్రీ షిప్పింగ్. సింగిల్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ప్లస్ ప్రైస్ ఎంత అండి?
600 రూపీస్.
600 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. మీకు సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ అనమాట. దీనిలోనే 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ప్రతిదీ కూడా మీకు ఇలా వర్క్ మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందండి. దీనిలోనే బాటిల్ గ్రీన్ ఉంది మనకి, yellow colour and wine colour and royal blue colour అనమాట. ఈ ఫోర్ కలర్స్లో ఏది తీసుకున్నా కూడా మీకు 600 అండి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో నెక్స్ట్ కలెక్షన్ కూడా వాచ్ చేసేద్దాం.
వచ్చేసి మంగళగిరి చెక్స్ అండి. మంగళగిరి చెక్స్ అండ్ కంచి బార్డర్ వస్తుంది.
ఓకే, మంగళగిరి చెక్స్ విత్ బార్డర్ అయితే వస్తుంది.
శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుంది. పర్పుల్ కి గ్రీన్ కాంబినేషన్ లో చాలా బాగుంది మనకి.
పళ్ళు పార్ట్ వచ్చేసి మీకు ఇలా పికాక్స్ డిజైన్స్తో అయితే వచ్చేస్తుంది. చాలా బాగుందండి. కాంట్రాస్ట్ కలర్తో అయితే వచ్చింది. డార్క్ కలర్ మనకి కాంట్రాస్ట్లో బాటిల్ గ్రీన్ కలర్ అయితే ఇచ్చారు కాబట్టి బ్లౌజ్ కూడా మీకు సేమ్ బాటిల్ గ్రీన్.
మనకి బార్డర్ ఏదైతే వస్తుందో కలర్ అదే వస్తుంది.
ఓకే, చెక్స్ ప్యాటర్న్లోనే వస్తుంది. ప్లస్ బార్డర్ కూడా మీకు హ్యాండ్స్కి అనేది ప్రొవైడ్ చేస్తారు.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి మీకు.
ఇటువైపు ఒకసారి తిప్పి చూపిద్దాం. శారీ అంతా కూడా ఇంకా మీకు ఇలా కింద బార్డర్ దగ్గర అయితే డిజైన్ వస్తుంది. మీకు ఇలా బర్డ్స్తోను ట్రీస్తోను డిజైన్ అయితే వస్తుందండి సేమ్. దీనిలోనే ఇంకొక టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అవి కూడా ఒకసారి చూద్దాము.
గ్రీన్ కలర్ అండి ఇది.
ఓకే.
గ్రీన్ కి రెడ్ కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా ట్రెండింగ్. గ్రీన్ కి రెడ్ అంటే చాలా బాగుంటుంది. ఇంకొకటి వచ్చేసి పింక్, పింక్ కి బ్లూ కలర్.
పింక్కి బ్లూ, బట్ ఇది మనకి అంబారీ డిజైన్స్ అయితే వస్తుంది, ఫ్లవర్స్తో వస్తుంది అనమాట. మీకు పింక్కి బ్లూ కలర్ వస్తుంది. సో మీకు ఏది కావాలన్నా కూడా ఇది కూడా ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నారు. Only 600 rupees.
600.
So ఎవరు మిస్ అవ్వద్దండి, ఫస్ట్ వీడియో కాబట్టి కొన్ని కొన్ని మాత్రం మీకు ఫ్రీ షిప్పింగ్తో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో నెక్స్ట్ కలెక్షన్ వాచ్ చేసేద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి ప్లెయిన్ శారీస్ కి ఇప్పుడు బాగా ట్రెండ్ కదా, కట్ వర్క్ బార్డర్ వచ్చేస్తుంది, వర్క్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఓకే,
జార్జెట్ అండి ఇవి కూడా స్మూత్ జార్జెట్, చాలా బాగుంటాయి ఇవి కూడా. ఇందులో కూడా చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే, మొత్తం కూడా మీకు డార్క్ కావాలంటే డార్క్, లైట్ కావాలంటే లైట్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మీరు చూస్తున్నారు కదా, లైట్ యాష్ కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్. నెక్స్ట్ వచ్చేసి లైట్ ఆరెంజ్ షేడ్ అయితే వస్తుంది మీకు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి red colour, light violet colour వస్తుంది మీకు.
Red colour,
నెక్స్ట్ వచ్చేసి మెరూన్ కలర్ అనమాట.
maroon.
ప్రతి దానికి కూడా మీకు సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా లైట్ పీచ్ కలర్ టైప్లో ఉంది. సో ఇవన్నీ కూడా చాలా క్లాసీ కలర్స్.
మనకి
మీకు బ్లౌజ్ కూడా చూస్తున్నారు కదా, ఫుల్ వర్క్ అయితే వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా ప్లెయిన్ శారీస్కి వర్క్ బ్లౌజెస్ బాగా ట్రెండింగ్లో ఉంది. సో దీని ప్రైస్ ఎంతండి?
దీని ప్రైస్ వచ్చేసి 400 ప్లస్ షిప్పింగ్ అండి.
400 plus shipping. Okay, so మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. హ్యాపీగా ఇంటి దగ్గర ఉన్నా కూడా మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. కొన్ని కొన్ని అయితే ఫ్రీ షిప్పింగ్తో ఉన్నాయి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో నెక్స్ట్ కలెక్షన్ వాచ్ చేద్దాం. సో నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇవి వచ్చేసి పట్టు ఫ్యాన్సీ అండి.
చాలా బాగుంటాయి. ఇవి కూడా బాగా ట్రెండింగ్ శారీస్. యూనిఫామ్ శారీస్ కి కూడా తీసుకుంటున్నారు ఈ శారీస్. మనకి బార్డర్ వచ్చేసి రెండు వైపులా బార్డర్ వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి చాలా పెద్ద బార్డర్ వస్తుంది, బిగ్ బార్డర్ వస్తుంది.
గ్యాప్ బార్డర్ వస్తుంది మీకు, పైన కూడా స్మాల్ బార్డర్ అనేది వస్తుందండి. మొత్తం కూడా లీఫీ అండ్ ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా ఎంత షైనింగ్గా ఉందో, కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది.
స్మూత్ గా ఉంటుందండి శారీ అనేది, స్మూత్ గా ఉంటుంది. కుచ్చులు అనేవి నుంచోవు, చక్కగా నిలబడతాయి. ఇవి యూనిఫామ్ శారీస్ కి కూడా తీసుకుంటున్నారు.
ఓకే,
పళ్ళు పార్ట్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది.
పళ్ళు పాటు వచ్చేటప్పటికి మనకి గ్రీన్ కలర్తో వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు నాకు తెలిసి కాంట్రాస్ట్లోనే గ్రీన్ కలరే వస్తుంది.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి.
సో నెక్స్ట్ బ్లౌజ్ పీస్ కూడా మీకు కాంట్రాస్ట్ కలర్లోనే వస్తుంది. మొత్తం కూడా సెల్ఫ్ డిజైన్ అనమాట. ఇలా ఫ్లవర్ డిజైన్తో అయితే వచ్చేస్తుంది. దీనికి కూడా ఎంత పెద్ద బార్డర్ అయితే ప్రొవైడ్ చేశారు, మీకు హ్యాండ్స్కి అయితే వచ్చేస్తుంది. దీనిలోనే ఇంకొక కలర్ అయితే అవైలబుల్గా ఉంది.
ఇందులోనే సెకండ్ కలర్ ఉందండి, ఇంకో కలర్ ఉంది.
ఓకే.
ఎల్లోకి పింక్ కలర్ బార్డర్ వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది ఇది కూడా. మీకు కావాలనుకుంటే కనుక ఇంకా కలర్స్ ఉన్నాయి ఇందులో. మేము ఫొటోస్ అనేది షేర్ చేస్తాం మీకు ఫొటోస్.
ఓకే, దీని ప్రైస్ ఎంత అండి?
దీని ప్రైస్ వచ్చేసి 1000 rupees ఫ్రీ shipping.
1000 plus ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తున్నారు. సో ఎవరు మిస్ అవ్వద్దండి. సో నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం. సో నెక్స్ట్ కలెక్షన్ అండి.
జార్జెట్ అండి, షిఫాన్ జార్జెట్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదండి ఇవి. మనకి గ్రీన్ కి ఎల్లో కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మనకి బ్లౌజ్ ఫాయిల్ ప్రింట్ వచ్చేస్తుంది.
ఓకే, శారీ అంతా కూడా
ప్రింట్ కూడా మనకి పోదు.
foil print, ఫుల్ హెవీ ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుందండి. మీకు ఇదంతా కూడా మంగళసూత్ర డిజైన్ అనేసి అంటున్నారు కదా. ఇప్పుడు మీకు బ్లౌజ్ వచ్చేపటికి ఇలా వస్తుందండి. మొత్తం కూడా ఎల్లో కలర్ కాంట్రాస్ట్లో అయితే వస్తుంది. మొత్తం కూడా ఇలా పైన కూడా మీకు మొత్తం ఫాయిల్ ప్రింట్తో అయితే వచ్చేస్తుంది డిజైన్. శారీ లుక్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది ప్రైస్ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్.
550 ప్లస్ ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తున్నారు. దీనిలోనే సేమ్ డిజైన్ అది కూడా ఇందాక మనం చూసింది.
Same design అండి. ఇందులో సేమ్ డిజైన్ అండ్ కలర్స్ కూడా ఉన్నాయి. మీకు ఫొటోస్ అనేవి షేర్ చేస్తాము.
Okay, only 550 plus free shipping.
550 free shipping. Dola fancy వస్తుందండి. మనకి బార్డర్ కూడా పెద్ద బార్డర్ వస్తుంది. రెండు వైపులా కూడా బార్డర్ వస్తుంది.
Okay ఓకే,
ఇది వన్ సైడ్ ఏమో పెద్ద బార్డర్ వస్తుంది, వన్ సైడ్ ఏమో చిన్న బార్డర్ వచ్చేస్తుంది.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, చాలా స్మూత్గా అయితే ఉందండి. మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది మీకు. మొత్తం ఫ్యాబ్రిక్లోనే ఫుల్ వాషబుల్ అనమాట. ఇవన్నీ కూడా మీకు పార్టీస్కి కానీ చాలా బాగుంటుంది. ఒకటైతే జస్ట్ మనం ఓపెన్ చేసి చూద్దాము.
ఇవి కూడా వచ్చేసి మీకు ఫ్రీ షిప్పింగ్ అండి. 450 ఫ్రీ shipping.
450 rupees only plus free షిప్పింగ్తో అయితే ఇస్తున్నారు. సో ఎవరు మిస్ అవుతుంది. ఇది వచ్చేసి పళ్ళు పాట వచ్చింది మనకి.
పళ్ళు పార్ట్ అండి.
నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి యాష్ కలర్తో అయితే ఇచ్చేసారు. ఇలా లైన్స్ లైన్స్గా మీకు ప్రతిదానికి కూడా ఇలా బార్డర్ అయితే వస్తుంది. మొత్తం కూడా శారీ అంతా కూడా ఇదే డిజైన్ అనేది రిపీట్ అవుతుంది. మొత్తం కూడా ఎక్కడ మీకు ప్లెయిన్ అనేదే లేదు. సో ఇది వచ్చేసి ప్రైస్ మనకి ఓన్లీ 400 ప్లస్ ఫ్రీ షిప్పింగ్.
450 ఫ్రీ shipping.
Okay, sorry, 450 plus ఫ్రీ షిప్పింగ్ అండి. సో నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాము. ఓన్లీ 450 అండి. చాలా బాగుంది క్లాత్ అయితే. పర్సనల్గా చూస్తున్నాను కదా, చాలా బాగుంది క్లాత్ అయితే మాత్రం. ఓన్లీ 450, చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట మీకు.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి సాఫ్టీ పట్టు అండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది పట్టు, తేలిగ్గా కూడా ఉంటుంది మనకి, చాలా తేలిగ్గా ఉంటుంది. కట్టుకున్నా కూడా మనకి బరువు అనిపించదు, చాలా బాగుంటుంది. పర్పుల్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్.
ఆ షైనింగ్ కూడా చాలా బాగుంది మనకి చూస్తుంటే.
ఇందులో కూడా
శారీలో మొత్తం కూడా ఫంక్షన్ కట్టుకున్నది కూడా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ మీరే ఉంటుంది. బార్డర్ కూడా చాలా లెంగ్తీ బార్డర్ అయితే వచ్చేసిందండి. ఒకసారి జస్ట్ అయితే ఓపెన్ చేసి చూద్దాం మనం ఎలా ఉంది ఏంటి అని. దీనికి మనకి కాంట్రాస్ట్లో బ్లౌజ్ అయితే వస్తుందండి. బార్డర్ గ్రీన్ కలర్ కాబట్టి మనకి కాంట్రాస్ట్లోనే బ్లౌజ్ అనేది వస్తుంది. మీకు శారీ అంతా కూడా సేమ్. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట.
పళ్ళు
పళ్ళు పాట వచ్చేసి మనకి ఇలా పికాక్స్తో బుట్టీస్తో అయితే వచ్చేసిందండి. మీకు బ్లౌజ్ కూడా చూసారు కదా, కాంట్రాస్ట్లో గ్రీన్ కలర్లోనే వచ్చేసింది. దీనిలోనే ఇంకొక కలర్ అయితే ఉంది మనకి,
ఎల్లో కలర్, ఎల్లోనే కదా,
ఆరెంజ్ కలర్లో అయితే వచ్చింది.
Orange.
Orange with green colour combination అనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. దీనిలో 2 కలర్స్ ఓన్లీ అవైలబుల్ అనమాట. మీకు ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది ప్రైస్ వచ్చేసి 850 ఫ్రీ shipping.
850 ఫ్రీ shipping.
Hi friends, చూసారు కదా ఈరోజు కలెక్షన్ మొత్తం. టాప్స్ వీడియో నేను నెక్స్ట్ వీడియోలో మీకు పంపిస్తాను. ఫస్ట్ కలెక్షన్ కదా JOY'S TRENDS నుంచి ఫస్ట్ వీడియో మంది, కొంచెం సపోర్ట్ చేయండి. Thank you.